హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు అయితే మీతోని ఒక చిన్న సంతోషాన్ని షేర్ చేసుకోబోతున్నా. మేమైతే ఏసీ తీసుకున్నాము. చాలా రోజుల నుంచి అనుకుంటా ఉన్నాం ఏసీ తీసుకోవాలి ఏసీ తీసుకోవాలని. బడ్జెట్ బాగా అయిపోతుంది, ఇప్పుడు ఎందుకులే ఇప్పుడు ఎందుకులే అని చాలా సంవత్సరాల నుంచి పోస్ట్ పోన్ చేస్తూనే ఉన్నాము. మా హాల్ కోసం అని చెప్పేసి డైకిన్ ఏసీ తీసుకున్నాం అనమాట. 2.02 టన్ ఏసీ తీసుకున్నాం అనమాట. ఇది హాల్ పెద్ద ఉంది, అందుకోసం అని చెప్పేసి ఈ 2.02 టన్ అయితే నిర్ణయించుకున్నాము. మన రూమ్ను బట్టి ఏసీ తీసుకోవాల్సి ఉంటుందట. చిన్న రూమ్ అయితే 1 టన్ 1 పాయింట్ అట్లా, ఇంకా పెద్ద హాల్ కోసం అని చెప్పేసి 2 టన్ అవసరం పడుతూ ఉంటుందట. ఇంకా హాల్ బాగా పెద్దగా ఉంటే 2 ఏసీలు పెట్టుకోవాల్సి వస్తుందట. అయితే ఒకటైతే తీసుకున్నాం అనమాట మేము. ఎప్పుడైనా ఎండాకాలం వస్తుంది అంటే చాలు బాగా ఉడకపోతా, ఇంకా పిల్లలు ఇబ్బంది పడతారని చెప్పేసి మేము అటు కిటికీకో కూలరు ఇటు కిటికీకో కూలరు, 2 కూలర్లు నడిపించేది. ఎప్పటికీ వాటర్ పడుతూ అట్లా ఉన్నప్పుడు
తీసుకొని అయితే తీసుకున్నాం కానీ కరెంటు బిల్లు కోసం భయం అవుతుంది.
భయం అవుతుంది.
ఎంత అవుతుందో ఎంత వస్తుందో. ఒక్కసారి ఎప్పుడైనా హీట్ అనిపించినప్పుడు మాత్రమే వేయాలి, ఏసీకి అలవాటు పడద్దు అని చెప్పి అయితే అనుకుంటాము. కానీ
మెయిన్గా పిల్లల కోసమే తీసుకుంటా ఉన్నాం. పిల్లలు బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారనమాట. మళ్ళీ కూలర్లు ఏమన్నా ఇంట్లో పెట్టినాం అనమాట మేము. ఒక కూలర్ బయట పెట్టినాం, బయట గాలంతా ఇంట్లోకి వస్తుంది అని చెప్పేసి ఇంకో కూలర్ ఇంట్లో పెడితే కన్నయ్య ముట్టుకున్న ప్రతిసారి ఎర్తొస్తా ఉన్నదనమాట. వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నారు, ప్లస్ ఈ ఉడకపోత కూడా అని చెప్పేసి ఇది డిసైడ్ అయినాం అనమాట. మళ్ళీ కూలర్ కూడా ఎప్పటికెప్పటికి కొనాల్సి వస్తూ ఉన్నది. ఇక అవన్నీ మార్చే బదులు
కూలర్ల మోటార్ పోవడం, దానికి ఏది గడ్డి మార్చడం, మోటార్ పోవడం ఎప్పటికీ జరుగుతూనే ఉన్నది. మేము వర్షాకాలం తప్ప కూలర్ కూడా ఎప్పటికీ, ఒక చలికాలం తప్ప ఎప్పటికీ కూలర్ వాడినాం అనమాట. అయితే ఇప్పుడు ఆఫర్లు ఉన్నది, కొంచెం ఆఫర్లు తక్కువ వస్తాయనే ఉద్దేశంగా ఇప్పుడు ఏసీ తీసుకోవడం జరిగింది.
అది మరి ఎట్లా ఫిట్ చేస్తారు, దానికి ఏమేమి కావాల్సి వస్తుంది ఏందనేది చూస్తేనైతే ఫస్ట్ అయితే ఇగో ఈ వైర్ తీసుకొచ్చుకోమని చెప్పారట. బావి వైర్ తీసుకొచ్చిండు. ఇంకా ఇగో ఈ పైప్ అయితే తెచ్చుకున్నాము. ఇంకో పైపు
వాటర్ పోవడానికి పైపు, ఈ పైపు వాటర్ బయటికి పోవడానికి. ఇంకా ఇక కొన్నప్పుడు మాత్రం మనకి ఏసీ వచ్చేసి డైకిన్ 2.2 60,000 పడ్డది కరెక్ట్గా.
60,000 పడ్డది. మేము లక్ష్మీ రూపిణిలో తీసుకున్నాం.
వితౌట్ ఇన్స్టాలేషన్, విత్ ఇన్స్టాలేషన్ కాదు, వితౌట్ ఇన్స్టాలేషన్. ఇన్స్టాలేషన్తో ఎంత అవుతుంది అనేది కూడా పూర్తి వివరాలు కూడా ఇస్తాము.
అయితే వాళ్ళు ఫ్రీ సర్వీస్ ఏమి ఉండదు, మనం మళ్ళీ కాల్ బుక్ చేసుకోవాలి కదా బాబా. ఒక ఏదైనా ఏసీ తీసుకున్నప్పుడు కాల్ బుక్ చేసుకోవాలా మనం?
లేదు లేదు, అక్కడనే వాళ్ళే చేస్తారు. అంటే డైకిన్కి మొత్తం వాళ్ళే, డైకిన్ మనం ఏసీ తీసుకున్నామంటే ఇక వాళ్ళే ఫాలో అప్ చేస్తుంటారు మనల్ని.
వాళ్ళ ఫాలో అప్ చేస్తుంటారు. ఓహో, తీసుకోగానే మేము నిన్న బుక్ చేసినాము. ఈరోజు అయితే
మేము లక్ష్మీ రూపంలోనే తీసుకున్నాము. ఎప్పటికీ అంటే మేము అన్నీ కొంటాం కదా, అక్కడనే తీసుకోవడం జరిగిందనమాట.
మాకు మంచి రీజనబుల్ ప్రైస్లోనే వచ్చింది అనిపించింది. 60,000 పడ్డది అనమాట ఈ ఏసీకి. మరి ఫిట్ చేసే వాళ్ళు వస్తారట. వాళ్ళు వచ్చిన తర్వాత మరి ఏసీ ఫిట్టింగ్ ఎట్లా జరుగుతుంది అనేది చూడాలి. ఇటు సైడ్ మేము ఎక్కువ ఉంటాం కాబట్టి ఇటు సైడ్ ఫిట్ చేయించుకోవాలనేసి అనుకుంటా ఉన్నాము.
పెద్ద పెద్ద బాక్స్లు అయితే వచ్చినాయి, ఇవి ఎప్పుడెప్పుడు ఓపెన్ చేస్తారా అన్నట్టున్నది. ఇంకా ఇప్పటి నుంచి అయితే కూలర్లో వాటర్ నింపుడు, దగ్గరకు పోతే ఎర్త్ వస్తుంది, షాక్ వస్తుంది అని భయపడడం మాత్రం తప్పుతుంది అనమాట. ఇంకా మేము అక్కడికి పోయిన తర్వాత ఏ కంపెనీ తీసుకోవాలి, ఎల్జీ అని, బ్లూ స్టార్ అని, ఇంకా చాలా కంపెనీస్ ఉంటాయి కదా, ఏది తీసుకోవాలని చాలా ఆలోచించినాం. అక్కడ ఇంకా లక్ష్మీ రూపిణి వాళ్ళు చెప్పడం జరిగింది అనమాట, డైకిన్ బాగుంటుంది, నాయిస్ కూడా ఎక్కువ రాదు అని చెప్పేసి. ఇంకా ఎప్పటికీ నాయిస్ వస్తుంటే కూడా కొంచెం చిరాకు గట్లు ఉంటుంది కదా, నాయిస్ రాదని చెప్పేసి మెయిన్గా డైకిన్కి వెళ్ళడం జరిగింది అనమాట. అసలు నాయిస్ అనేదే ఉండదట, బయట అవుట్డోర్ అయినా ఇండోర్ అయినా నాయిస్ అనేదే ఉండదట కంప్లీట్గా. అందుకోసం అని చెప్పేసి ఈ డైకిన్కి వెళ్ళినాం అనమాట. AC ఫిట్ చేయడానికి ఇద్దరు పర్సన్స్ అయితే రావడం జరిగింది. కాకపోతే ఇది ఇక్కడే అవుట్డోర్ అనేది ఇక్కడ దగ్గరలోనే వాళ్ళు ఫిట్ చేస్తామని చెప్పిండ్రు. కాకపోతే మేమైతే వద్దని చెప్పినాం అనమాట. నాయిస్ ఎక్కువ వస్తుంది, మేము ఎప్పటికీ ఫుడ్ ఛాలెంజెస్ అయినా లేకపోతే వ్లాగ్స్ అయినా వీడియోస్ ఎప్పటికీ చేస్తూ ఉంటాం కదా, MKTV కోసం స్కిట్లు అయినా ఇంట్లోనే చేస్తూ ఉంటాము, నాయిస్ వస్తుంది అని చెప్పేసి బయట అవుట్డోర్ అనేది కొంచెం దూరాన ఫిట్ చేయమని చెప్పినాము. పైప్ అనేది మళ్ళీ ఎక్స్ట్రా కావాలన్నట, అందుకోసమని వాళ్ళు మళ్ళీ రేపు వస్తారట. ఎక్స్ట్రా పైపు, ఎక్స్ట్రా వైర్లు ఏం కావాల్సినవి ఉన్నాయో అవన్నీ తీసుకొని రేపు వస్తారట. పిల్లలు అయితే మస్తు ఎదురు చూసారు, ఇప్పుడు ఫిట్ అవుతుంది కావచ్చు, మంచిగా చల్లగా పడుకుందామని. కాకపోతే మళ్ళీ రేపటికి పోస్ట్ పోన్ అయింది. సర్వీస్ అయితే మస్తు ఫాస్ట్గా ఉన్నది. ఈ రోజే డెలివరీ అయింది ఏసీ, మధ్యాహ్నం అట్లా వచ్చింది, ఈ నైట్ వరకు వాళ్ళు ఫిట్ చేస్తామని వచ్చేసారు. అట్లా సర్వీస్ ఫాస్ట్గా ఉండడు మంచిగా ఉన్నది. డైకిన్ కంపెనీ వాళ్ళ సర్వీస్ అయితే మస్తు ఫాస్ట్గా ఉన్నది. మరి ఇంకా ఫిట్టింగ్ అనేది అయితే రేపటికి పోస్ట్ పోన్ అయింది. మరి రేపు ఎట్లా ఫిట్ చేస్తారో ఏమో. ఆ లైట్, ట్యూబ్ లైట్ తీసేయాలని చెప్పారు, కర్టెన్ తీసేయాలని చెప్పారు. మరి ఎక్కడ ఫిట్ అవుతుందో ఏమో. ఇటు సైడ్ ఒకవేళ ఇటు సైడ్ ఫిట్ చేయాలని అనుకుంటే టీవీ మొత్తం తీసేయాల్సి వస్తూ ఉన్నది. ఇక టీవీ అయితే కరెక్ట్గా అక్కడ ఫిట్ ఉంది కదా, సోఫా నుంచి అట్లా టీవీ చూస్తూ ఉంటాం కాబట్టి అటు వద్దనేసి అనుకున్నాం. మళ్ళీ టీవీ పైన పెడితే వాటర్ అనేవి టీవీ మీద పడతాయి అని ఆలోచించినాం. మరి ఎక్కడ ఫిట్టింగ్ అవుతుందో ఏమో తెలుస్తలేదు. కాకపోతే రేపైతే ఫిట్టింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ డే మధ్యాహ్నం ఇంకా వేరే అన్నయ్య వాళ్ళు వచ్చారనమాట, ఇది ఇన్స్టాలేషన్ చేయడానికి అనేసి. ఇంకా ఇప్పుడే ఓపెన్ చేస్తూ ఉన్నారు. కాకపోతే ఈ టైంకే కరెంట్ అయితే లేదు. కాకపోతే ఇంకా ప్రాసెస్ అదంతా ఉంటుంది కదా, ఇంకా వీళ్ళైతే స్టార్ట్ చేస్తూ ఉన్నారు. ఫస్టే మెజర్మెంట్స్ తీసుకొని అక్కడ ట్యూబ్ లైట్, కర్టెన్స్ అవన్నీ రిమూవ్ చేసేసిండ్రు. స్టాండ్ అయితే ఫిక్స్ చేస్తూ ఉన్నారు. ఎట్టకేలకు బావ ఇక్కడ ఈ ప్లేస్ అని నిర్ణయించిండు అనమాట. టీవీ దగ్గర పెడితే మళ్ళీ టీవీ మీద వాటర్ పడతాయని చెప్పేసి ఎన్నో ఎన్నో అనుకొని లాస్ట్కు ఇక్కడైతే ఫిక్స్ అయింది చోటు. అవుట్డోర్ ఏమో మొత్తం గోడకు అటు వైపు ఫిట్ చేయాలి.
చెత్త దీనికే అంత చెత్త ఉంటుంది కావచ్చు.
దీనికే డస్ట్ ఫస్ట్ పడుతుంది, ఇవి రెండింటికి పడతాయి.
ఓకే, కడిగి ఎండబెట్టి పెట్టాలా?
లేదు అట్లా కొద్దిగా ఇట్లా ఇట్లా రెండిట్లా దులిపితే మొత్తం వాటర్
ఇట్లా దులిపేసి
దుప్పటి వస్తుంది.
ఆన్ the స్పాట్లో ఆరిపోతుంది, ఏం కాదు, నో ప్రాబ్లం.
ఓకే
దాంతో ఎట్లా లోపల ఉన్నా కానీ తేమ తేమ ఉంటుంది.
ఓకే.
వైర్ ఫిట్టింగ్ తర్వాత ఇండోర్ యూనిట్ స్టాండ్కి ఫిట్ చేస్తూ ఉన్నారు. కొంచెం స్లోప్ ఉండేటట్టు చూసుకున్నారు, ఎందుకంటే వాటర్ ఫ్యూచర్లో ఎక్కడ ఆగకుండా. ఇటు సైడ్ మేము అవుట్డోర్ ఫిక్స్ చేసినాం కాబట్టి ఇటు సైడ్ కొంచెం స్లోప్ ఉండేటట్టు చూసుకుంటా ఉన్నారు. అన్నయ్య వాళ్ళు గ్యాస్ పైప్ ఫిట్ చేస్తూ ఉన్నారు. అదంతా కాపర్తో వచ్చింది. అన్నయ్య, ఏ సీజన్లో ఎక్కువ ఏసీలు తీసుకుంటూ ఉంటారు మీరు? ఏ సీజన్లో ఎక్కువ ఫిట్టింగ్ అట్లా చేస్తూ ఉంటారు?
సమ్మర్లోనే ఎక్కువ
సమ్మర్లోనే ఎక్కువ తీసుకుంటూ ఉంటారా? ఒక రోజులో ఎన్ని ఏసీ ఫిట్టింగ్ చేస్తారు అన్నయ్య మీరు?
డిస్టెన్స్ బట్టి ఉంటుంది.
డిస్టెన్స్ని బట్టి. ఆహా, ఒక ఏరియాలో
ఒక దగ్గర ఇప్పుడు 10 వచ్చినాయి అనుకో, ఒక సైడ్లో 10 కొట్టేస్తారు, ఏం కాదు, ఇద్దరు కొట్టేస్తారు.
ఒక రోజులో
కొట్టేస్తాం.
10?
ఇప్పుడు ఇది ఒక కంపెనీ అనుకోండి, దీనిలో సీరియల్గా ఒకటి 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 పెట్టాల్సి వస్తే 10 కొట్టేస్తాం.
అంటే ఇక్కడ సైట్ను బట్టి
ఆహా, సైట్ అని బట్టి
సైటును బట్టి కాపర్ పడితే కొద్దిగా లేట్ అయితే, బ్యాక్ టు బ్యాక్ అయితే ఈజీగా అయిపోతుంది.
ఈజీగా అయిపోతుంది. ఆహా, ఇప్పుడు ఇండోర్ బ్యాక్ అవుట్డోర్ కరెక్ట్గా వచ్చింది అంటే తొందరగా అయిపోతుంది.
అంతే, ఏం లేదు.
ఆహా.
బ్యాక్ టు బ్యాక్ అంటే ఇటు ఇండోర్ అటు బ్యాక్ సైడ్ అవుట్డోర్ పెట్టేస్తే ఈజీగా అయిపోతుంది.
అన్నయ్య, మీరు ఇప్పుడు ఇట్లా ఏసీలు ఫిట్ చేసిన తర్వాత మళ్ళీ సర్వీస్ మీరే చేస్తూ ఉంటారు కదా అన్నయ్య,
మేము 4 మంత్స్కి ఒకటి చేస్తాం మేము.
ఎక్కువ ఏసీలలో వచ్చే ప్రాబ్లం ఏముంటుంది అంటే ఇట్లా ఇట్లా ఖరాబ్ అయిందంటే ఏది ఎక్కువ ప్రాబ్లం ఉంటుంది ఏసీ వల్ల?
ఏసీలు అంటే రెగ్యులర్గా క్లీన్ చేయించుకుంటే ఏ ప్రాబ్లం రాదు మేడం.
ఏ ప్రాబ్లం
ఇప్పుడు అందులో ఇప్పుడు క్లీన్ చేయించకపోయేసరికి దాని మీద డస్ట్ ఉండి అది ఎట్లా అంటే రస్ట్ వచ్చేసినట్టు, ఇప్పుడు అందులో కాయలు అయినా కూలింగ్ రాకపోవడం కానీ జరుగుతుంది.
జరుగుతుంది. ఈ నాయిస్ ఎందుకు వస్తుంది అన్నయ్య ఎక్కువ? ఇట్లా అంటే ఎక్కువ ఆ ప్రాబ్లం విని ఉంటాం.
అవుట్డోర్ ఇండోరా? అవుట్డోర్ ఇండోర్
ఇండోరే
ఇండోర్ ఒకవేళ సౌండ్ వస్తుంది అనిపిస్తే మనకి ఫ్యాన్ స్పీడ్ తక్కువ పెట్టుకుంటే better option.
Better option.
అందులో ఫ్యాన్ స్టెప్స్ ఇలా ఫైవ్ స్టెప్స్ ఉంటాయి.
5 స్టెప్స్ ఉంటాయి.
ఒకటి ఆటోమేటిక్ ఉంటాయి, 5 స్టెప్స్ ఉంటాయి. అందులో మనం ఇప్పుడు రెగ్యులర్ ఎట్లా మనం ఫ్యాన్ రెగ్యులర్ ఎట్లా పెంచుకుంటాం అట్లా కూడా దీనిలో మనకు ఉంటుంది.
అయితే
అందులో
అంటే మీరు చెప్పేది ఏంటంటే అది దాన్ని మనం మెయింటెనెన్స్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది.
మెయింటెనెన్స్ మేడం, సర్వీసింగ్ చేయించుకోవాలి.
సర్వీసింగ్లు ఖచ్చితంగా.
మనకు ఫ్రీ 1 ఇయర్లో 3 సర్వీసింగ్ ఉంటాయి, 4 మంత్స్కి ఒకటి ఉంటుంది. మీరు నాకు కాల్ చేస్తే వస్తాం. మేము ఎన్నో ఏసీలు ఫిట్ చేస్తాం, మాకు ఐడియా ఉండదు.
అయిపోయిన తర్వాత ఎన్నిసార్లు
మేము నెంబర్ షేర్ చేసుకొని మాకు ఫోన్ చేస్తాం. మేము
అయిపోయింది సంవత్సరం అయిపోయిన తర్వాత ఎప్పుడెప్పుడు చేయండి.
సంవత్సరం అయిపోయిన తర్వాత ఎప్పుడెప్పుడు చేయించాలన్నయ్య?
సంవత్సరం అయిపోయిన తర్వాత మీరు ఒకవేళ 24 అవర్స్ లేకపోతే రెగ్యులర్గా 48 అవర్స్ వాడితే 3 మంత్స్కి ఒకసారి ఉంటుంది. 48 అవర్స్ హాస్పిటల్లో అయితే 3 మంత్స్కి ఒకసారి ఇస్తాం. ఇక మీరు రెగ్యులర్గా 24 అవర్స్ వాడతారంటే 6 మంత్స్, లేకపోతే సమ్మర్ స్టార్టింగ్ సమ్మర్ ఎండింగ్ చేయించుకుంటే బెటర్. వాటర్ సర్వీసింగ్ చేయించుకోండి 1 ఇయర్ తర్వాత. 1 ఇయర్ వరకు ఏం డస్ట్ పట్టదు అంతవరకు.
ఇక అన్నయ్య మేము ఏసీ కొనుక్కున్నాం కదా, ఎప్పటికీ ఏసీ ఉన్నదని వాడుతూనే ఉంటాం. మేము 2 నెలలకు ఒకసారి సర్వీసింగ్ చేయించుకుంటే బాగుంటుందా?
రెగ్యులర్గా ఒకసారి మీరు మెయింటెనెన్స్ చేయండి, మెయింటెనెన్స్ చేస్తేనే తెలుస్తుంది మనకి.
తెలుస్తుంది.
ఇప్పుడు కొద్దిగా లోపలికి ఉంది, కొద్దిగా రోడ్డుకుంటే డస్ట్ ఎక్కువ వస్తుంది, అట్లా కూడా డిస్టెన్స్ బట్టి కూడా వస్తుంది.
ఓహో. అన్నయ్య, ఆ సర్వీసింగ్కి ఎంత ఛార్జ్ చేస్తారు మీరు?
కానీ కంపెనీ 500 ఉంటాయి మనం, ఎక్కువ ఉండదు,
ఈ 3 సర్వీసింగ్లు అయితే ఫ్రీ, తర్వాత కొంచెం ఛార్జ్ అయితే ఉంటుంది.
ఫ్రీ ఉంటుంది మేడం. తర్వాత 500 ఉంటాయి ఒకసారి. వాటర్ సర్వీసింగ్ అయితే అమౌంట్ ఎక్కువ ఉంటాయి, 1200.
వాటర్ సర్వీసింగ్ అయితే అమౌంట్ ఎక్కువ ఉంటుంది. Thank you అన్నయ్య ఇన్ఫర్మేషన్ చెప్పినందుకు.
Okay madam.
ఈ కాపర్ గ్యాస్ పైపులు, వాటర్ పోవడానికి ఈ పైపు అన్ని ఫిట్టింగ్ చేసి పెట్టారు. మొత్తం అదంతా కవర్ అయ్యేటట్టు మళ్ళీ టేప్ లాంటిది వేస్తారు కావచ్చు. కాకపోతే ఇప్పుడు మాత్రం ఇట్లా బయటికే కనబడతా ఉన్నది. ఇదంతా బయటికి కనబడకుండా ఉంటే బాగుండని అనిపించింది. కాకపోతే ఇంకా ఏం చేస్తాం, ఇటు సైడ్ అవుట్డోర్ కాబట్టి ఖచ్చితంగా ఇదంతా బయటకే కనబడుతున్నది. ఎట్టకేలకు ఫిట్టింగ్ కంప్లీట్ అయిపోయింది. 2 గంటలు అవుతా ఉన్నది. పాపం ఇద్దరు అన్నయ్యలు కష్టపడుతూనే ఉన్నారు. మొత్తం మగ ఆ వైర్లు కనబడకుండా మొత్తం అట్లా టేప్ వేసేసారు.
స్టార్ట్ చేస్తున్నా.
ఇప్పుడు డుబెల్ అంటది నువ్వు రిమోట్ వత్తంగానే.
ఇప్పుడు ఏసీ ఆన్ అయింది.
ఆన్ అయింది, నేనే ఆన్ చేసిన నా చేతుల మీదుగా.
అయితే ఇది ఎక్కువ రోజులు పనిచేస్తుంది అంటావా మరి?
ఎక్కడ రోజులు పని చేయాలని తీసుకున్నాం మరి.
డిస్ప్లే ఏమి ఉండదు అనమాట దీనికి.
డిస్ప్లే రాదు మేడం దీనికి, సెన్సార్.
గ్రీన్, ఆ గ్రీన్ ఇక్కడ ఆన్ అయినట్టు.
అది ఆన్ అయినట్టు, కింద ఆరెంజ్ బటన్ వస్తే టైం ఆన్ అయినట్టు.
ఓకే. ఓహో, టైం అంటే టైం పెట్టుకోవచ్చు.
టైమర్ కూడా పెట్టుకోవచ్చా?
ఇలా టైం ఆన్ ఆఫ్ ఉంటుంది. 1 అవర్ అంటే 1 అవర్, 2 అవర్స్ అంటే 2 అవర్స్ ఆఫ్ అయిపోతుంది.
ఓహో, 1 అవర్ తర్వాత ఆఫ్ అయిపోవాలి అనుకున్నప్పుడు టైమర్ ఉంటుందట వెరైటీగా.
అట్లా కూడా పెట్టుకోవచ్చు.
అబ్బో, ఏసీలో కూడా టైమర్. అప్పుడు మన టీవీకి ఉండే గుర్తుందా, ఇంకా అర్ధ గంటలో పడుకుంటాం అనగా టీవీ ఆఫ్ అయిపోతుంది టైమర్ పెడితే.
అవును, ఫస్ట్ వచ్చినప్పుడు అన్నీ కథలు పడతాం, దాని తర్వాత అన్నీ మర్చిపోతాం.
తర్వాత ఏది వాడం, చల్లగా వచ్చిందా లేదా గంతే.
ఏది వాడడం
నాకు ఏసీ ఇండోర్ ఆన్ అయినాక 3 మినిట్స్ తర్వాత అవుట్డోర్ యూనిట్ ఆన్ అవుతుంది కంపల్సరీ.
అవుట్డోర్ అయినట్టు.
ఓకేనా? ఇప్పుడు ఆన్ అయిన తర్వాత 3 మినిట్స్ ఆన్ అయితే ఇది సార్, ఇది ఎల్లో బటన్ ఆన్ ఆఫ్, ఇదే ఆన్ ఇదే ఆఫ్.
ఓకే
ఓకేనా సార్? పవర్ చిల్ అంటేనే హెవీ స్పీడ్, అందులో టర్బో అని ఉంటాయి, కొన్నిట్లలో సూపర్ అని ఉంటుంది. ఓకేనా? హెవీ స్పీడ్ అంటే దీనిలో 30 నుంచి 18 నుంచి 32 వరకు ఉంటుంది.
ఓకే, 18 నుండి 32 వరకు.
తక్కువ పెడితే ఎక్కువ కూలింగ్ వస్తే, ఎక్కువ పెడితే తక్కువ కూలింగ్ వస్తుంది.
ఓకే.
ఓకేనా? మూడు మనకు మూడు ఎప్పుడైనా కూలింగ్ రావట్లే అనుకుంటే ఇందులో స్టార్ సింబల్ ఉందా లేదా అని చూసుకోండి. ఇక్కడ 24 ఉందా లేదా కూడా చూసుకోండి.
దీనిలో స్టార్ ఉండాలి.
ఇక్కడ స్టార్ ఉండాలి. అది కాకుండా ఇట్లా ఫ్యాన్ సింబల్నా కూలింగ్ రాదు, డ్రై సింబల్నా కూలింగ్ రాదు, ఇట్లా స్టార్ సింబల్ రావాలి.
ఓకే,
మళ్ళీ ఇక్కడ ఒకటి మూడు వత్తాలి.
అది స్టార్ సింబల్ రావాలంటే మూడే వత్తాలి.
ఒకవేళ మీరు ఇట్లా ఆఫ్లో ఉన్నప్పుడు మీరు వస్తుంది అది వర్క్ కాదు. మరి ఇక్కడ ఆన్ చూసుకోవాలి, ఇది కూడా చూసుకోండి, ఇక్కడ ఇది ఆన్ ఉందా లేదో కూడా చూసుకోండి.
ఓకే. ఓకే.
ఓకేనా?
ఇది ఎక్కువ అంటేనేమో పవర్ కన్జంప్షన్ ఆన్ అని ఉంటుంది సార్.
ఆన్ అంటే ఆన్ అని ఉంటుంది కదా అక్కడ, ఆన్ అని ఉంటుంది. ఓకే
ఎక్కువ అంటేనేమో పవర్ కన్జంప్షన్, ఓకేనా.
ఓకే
కొండ అంటేనేమో పైనుంచి కిందికి ప్రాపర్గా కూలింగ్ ఇస్తుంది, కూలింగ్, అంతేనా.
ఓకే ఓకే
ఫ్యాన్ స్పీడ్ మనం ఏ నెంబర్ అయినా పెట్టుకోండి, 25, 26 ఏదైనా పెట్టుకోండి. ఆ నెంబర్లో మనకు ఫ్యాన్ స్పీడ్ ఎక్కువ తక్కువ పెంచుకోవచ్చు. 5 స్టెప్స్ ఉంటాయి, ఆటోమేటిక్ ఉంటే 1 2 3 4 5 స్టెప్స్ ఉంటాయి, ఓకేనా.
ఓకే.
Swing up and down, swing left and right.
అంటే ఫ్యాన్ ఏ స్పీడ్ ఉన్నా ఫ్యాన్ స్పీడ్ పెట్టుకోవచ్చు, 5 స్టెప్స్.
ఇప్పుడు ఇంత స్పీడ్ వస్తుంది కదా, మీరు ఒక్కసారి వస్తే మొత్తం డల్ అయిపోతాయి.
ఓకే
ఓన్లీ అందులో లైట్గా కూలింగ్ మెల్లమెల్ల వస్తాయి కదా, ఆ కూలింగ్ అనేది బ్లోవర్ అనేది నెట్టేస్తుంది బయటకి.
ఓకే ఓకే.
ఇలా 5 స్టెప్స్ ఉన్నాయి, హెవీ స్పీడ్.
ఫ్యాన్ మొత్తం పెట్టుకోకుండా ఉండరాదా?
పెట్టుకోవచ్చు, అట్లా కూడా పెట్టుకోవచ్చు, ఉండొచ్చు.
మొత్తం పెట్టుకోకుండా కూడా ఉంటుంది.
చూపెడతా ఒకసారి, చూపెడతా. ఇప్పుడు ఇంత సౌండ్ వస్తుంది అంటే నైస్ వస్తుంది, తగ్గిపోయింది ప్రాపర్గా తగ్గుతుంది.
ఓకే
అంటే అప్పుడు అట్లా స్లో వచ్చినప్పుడు మెల్లగా కూలింగ్ వస్తుంది. అదే మనం ఫ్యాన్ స్పీడ్ పెంచిన కొద్దీ ఆ బ్లోయర్ అనేది హెవీగా తిరిగి నెట్టేస్తుంది కూలింగ్ బయట.
ఓకే.
ఈ టైం ఆన్ ఆఫ్ అంటే 1 అవర్ అంటే 1 అవర్ యూజ్ చేసుకోవచ్చు, 2 అవర్స్ అంటే 2 అవర్స్. ఇక్కడ ఆన్ చేసుకోవాలి.
కన్జంప్షన్ 18 పెడితే ఎక్కువ మనకి కన్జంప్షన్, పవర్ కన్జంప్షన్ అవుతుంది.
ఎక్కువ కూలింగ్ మనకు అంటే మనం స్టార్ట్ ఇప్పుడే ఆన్ చేసాం కదా, మనకు తెలియడానికి కూలింగ్ తెలియడానికి అట్లా పెట్టేసాం.
కూలింగ్ ఎక్కువైతే పవర్ కన్జంప్షన్ కూడా ఎక్కువ అవుతుంది. ఓకే.
మొత్తానికి 2 గంటల సేపు అన్నయ్య వాళ్ళు కష్టపడితే AC ఫీట్టింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. వీళ్ళు ఇన్స్టాలేషన్ చేసినందుకు 1000 రూపీస్ ఛార్జ్ చేసిర్రు. ఇంకో 1000 రూపీస్ అవుట్డోర్ యూనిట్ ఫిట్ చేసే స్టాండ్కి ఛార్జ్ చేసిర్రు. ఇంకో 200 ఏమో వారు వైర్లు అవి తీసుకొచ్చిర్రు కదా, వాటి కోసం అని చెప్పేసి మొత్తం 2200 అయితే వాళ్ళకి మేము ఇవ్వడం జరిగింది. ఇంకా ఏదైనా ఇంట్లోకి కొత్త వస్తువు వస్తుందంటే చాలు మస్తు సంబరం అనిపిస్తూ ఉంటుంది. కొత్త ఉన్నప్పుడైతే మంచిగా తుడుస్తూ ఉంటా, తర్వాత తర్వాత కామన్ అయిపోతుంది. మా ఇంట్లోకి ఏ కొత్త వస్తువు వచ్చినా అందరినీ అంటే మా అత్తమ్మ మామయ్యని అయితే ఖచ్చితంగా పిలుస్తాం. కాకపోతే ఈసారి AC ఫిట్ చేసిన రోజు అనుకోకుండా మా అత్తమ్మ మామయ్య మా ఇంటికి రావడం జరిగిందనమాట. ఇంకా చిన్నగా పార్టీ లాగా అట్లా చేసుకుంటా ఉన్నాం అనమాట. చికెన్ తీసుకొచ్చి అట్లా ఫుడ్ ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. మాకైతే ఏ ఆనందాన్నైనా మా అత్తమ్మ మామయ్య వాళ్ళతో షేర్ చేసుకోవడం, మా ఆనందాన్ని వాళ్ళతో పంచుకోవడం ఇంకా ఆనందం అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఏసీ ఆన్ చేసేసి రూమ్ మొత్తం కూల్ చేస్తూ ఉన్నాము. ఇట్లా వర్షాకాలమైనా ఎండాకాలమైనా రెండు కాలాలలో మేము కూలర్లు ఆన్ చేస్తూనే ఉన్నాం. అందుకనే ఏసీ తీసుకోవాలి తీసుకోవాలి అనుకొని ఇక ఇప్పటికీ ఆ ఆశ అనేది నెరవేరింది. ఇంతే అండి ఈ వీడియో. ఇట్లా మా ఏసీ ముచ్చట. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.